AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. చల్లని వానమేఘమా, మదిని మీటే వీణగానమా, కనుల కలల తీరమా, మనసు కన్నా కలల రూపమా, మదిలో మరులు పూచే గంధమా, నవయవ్వనాల మంత్రమా, మధుమాసపు మంచు పూలహారమా, మత్త కోకిల పిలుపులందుకొను ప్రియగీతమా, తేలినురుగుల సెలయేటి నవ్వుల సోయగమా, చిగురాకులపై రాలు వాన చినుకుల అందమా, కుహూకుహూల రాగమా, వనమయూర నాట్యమా, మనసు దోచిన రంగురంగుల పూవనమా, హృదయంలో నాటుకున్న మన్మధుడి శరమా. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం AmmaPremaFamily playlist ఉంటుంది ఛానల్లో, చూసి ఎంజాయ్ చేయండి. Thank you. Please subscribe.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.